మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు శ్రీ.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. ఏఐతో భవిష్యత్తుకు బలమైన పునాది, విప్లవాత్మక విప్లవాత్మక మార్పులకు గమ్యస్థానంగా హైదరాబాద్. ఇదైతే దేని గురించి అంటే ఏఐతో అయితే ఇప్పుడు కొత్త అయితే ఒక కంపెనీని అయితే పెడుతున్నారు, సంస్థని అయితే హైదరాబాద్లో అయితే. అందుకోసం అయితే దానివల్ల అయితే మన స్టేట్ అయితే డెవలప్ అయ్యే అవకాశాలు అయితే చాలా అయితే ఉన్నాయి. ఉపాధిపై ఉప్పెన, దెబ్బతిన్న వాహనాలు, బురదపై బురదల పైన ఇంధనాలు. ఇదైతే దేని ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే ఇప్పుడైతే ఎక్కడికైనా వెళ్తూ ఉంటే అయితే కార్ అయితే ఆగిపోయింది. దానివల్ల అయితే ఇప్పుడు వర్షం వల్ల అయితే ఎవరైతే రిపేర్ చేయడానికి అయితే రావడం లేదు. అందుకోసం అయితే ఇట్లా అయితే ఇచ్చారు ఇక్కడ. వచ్చే డిఎస్సిలో ఆరు వేల ఉపా ఉపాధ్యాయ పోస్టులు. ఇదైతే భట్టి విక్రమార్క గారు అయితే అంటున్నారు. వచ్చే డిఎస్సిలో అయితే సిక్స్ థౌజండ్ ఉపాధ్యాయులు అంటే టీచర్స్ని అయితే పోస్టులకైతే తెస్తారని. ప్రమాదంతో ప్రయాణం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే వర్షాల వల్ల అయితే ట్రైన్ ట్రాక్ మీద నుంచి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాల్సి వస్తుంది. తెలంగాణలో శాశ్వత నివాసితులు స్థానిక కోటా ప్రవేశాలకు అర్హులే. ఇదైతే హైకోర్టు అయితే అంటుంది. భద్రాద్రి జిల్లాలో ఎన్కౌంటర్. ఇదైతే ఆరుగురి సిక్స్ మెంబర్స్ మావోయిస్టులను అయితే భద్రాద్రిలో అయితే చంపేశారు, ఎన్కౌంటర్ అయితే చేశారు. రైతు బీమాకు యాప్. ఇదైతే రైతు బీమాకి అయితే ఇంకా కొత్త యాప్ అయితే క్రియేట్ అయితే చేశారంట.
S C pulls up C B I reserves ruling on Kejriwal's bail. This is about the Kejriwal's bail. Delhi's Chief Minister. Six Maoists killed in gunfight with police in Telangana. This is about the six Maoists are killed in gunfight with police in Telangana. Revanth reaffirms government's commit, commitment to A I. A I means artificial intelligence. This is about the A I Global Summit.
Curf- curfew in place after riot in Jainoor. Modi seeks to script Singapore like success stories as India inks Kim M O U S. This is about the Act East. No friction between center and states on G S T front, insist F M. F M means Finance Minister, G S T means Goods Service Tax.
శే శేషాచలంలో బంగారు బల్లి. ఇదైతే శేషాచలంలో అయితే గోల్డెన్ ఒక బల్లి అయితే దొరికిందంట. తెలంగాణ డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్పై కేసు. మేడిగడ్డపై విచారణ అక్టోబరు పదిహేడుకు వాయిదా. ఇదైతే మే మేడిగడ్డపై అయితే ఇన్వెస్టిగేషన్ అయితే సెవెంటీన్త్కి అయితే వాయిదా అయితే చేసేసారు.
P H Cs in Hyderabad slums see thirty percent jump in visits by patients. This is about the P H C means Primary Health Centers. This is about the Primary Health Centers. Hyderabad boosts domestic air, air travel with direct flights to seven more cities. This is about the Indigo. Yellow alert for six districts in T G today. T G means Telangana. This is told by I M D. I M D means India, Indian Meteorological Department. The names of the six districts are Komaram Bheem, Asifabad, Mancherial, Mancherial, Nirmal, Nizamabad, Jagtial, Rajanna Sircilla, Karimnagar, Peddapalli, Khammam, Nalgonda, Suryapet, Mahabubabad, Jangaon, Siddipet, Yadadri, Yadadri, Bhongir, Bhongir, Rangareddy, Medchal, Malkajgiri, Vikarabad, Sangareddy, Medak and Kamareddy districts. This is about the for these six districts they have given yellow alert. Pink power, Runs, Pink Power runs to spread awareness on breast cancer to be held in capital city. This is about the Pink Power Run. This is about the competition.
ఏందిరా?
కయ్యాల మారిన
ఇప్పుడైతే ఎడిటోరియల్ పేజ్.
కయ్యాల మారికి
కయ్యాల మారికి కలిసికట్టుగా ముక్కుతాడు. హిందూ పసిఫిక్ మహాసముద్రంలో చైనా ఆగడాలు పోను పోను శృతిమించుతున్నాయి. చుట్టుపక్కల దేశాలపై డ్రాగన్ దుందుడుకు వైఖరి ప్రదర్శిస్తోంది. చైనా దూకుడుకు అడ్డుకట్ట వేసేందుకు చెయ్యి చెయ్యి కలిపి నడవ నడవాలని ఇండియా, జపాన్ నిశ్చయించి నిశ్చయించాయి. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఇండి ఇప్పుడు ఇండియన్ ఓషన్, పసిఫిక్ ఓషన్ దగ్గర అయితే చైనా దాడులు అయితే ఇంకెక్కువైతే అవుతున్నాయి. ఎందుకంటే అవైతే మాయ అని అయితే అంటున్నాయి చైనా అయితే. ఇంకైతే డ్రాగ్ డ్రాగన్ అనే పేరుతో అయితే మొత్తం చుట్టుపక్కల ఉన్న కంట్రీస్ని అయితే ఆక్రమించుకుంటుంది, అంటే చిన్న చిన్న కంట్రీస్ని అయితే. దీనివల్ల అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశాలు ఉంటాయని అయితే చెప్తున్నారు. ఇంకా అయితే అదైతే మన మీద కూడా అయితే ప్రభావం అయితే ఇస్తుందని అయితే అంటున్నారు కొందరు కంట్రీస్ వాళ్ళు అయితే. ఇప్పుడు ఇందుకోసం అయితే జపాన్ ఇంకా ఇండియా ఈ ఆ టూ కంట్రీస్ అయితే ఇప్పుడు మన టూ కంట్రీస్ అయితే ఒక ఒప్పందం అయితే తీసుకున్నాయంట. ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసికట్టుగా చేస్తే అయితే అదైతే ఆపచ్చు. అందుకోసం అయితే ఈ ఆర్టికల్ అయితే రాశారు ఇక్కడ. కీలక ఒప్పందం, దీని మీద అయితే కీలక ఒప్పందం అయితే తీసుకున్నారంట. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, అదృష్టమవుతున్న అందరి బంధువు. అదృశ్యమవుతున్న అందరి బంధువు. రాబందులపై అంతర్జాతీయ అవగాహన దినోత్సవం రేపు. పశువులు, వన్యప్రాణుల మృ మృత కళేబరాలు
మృత కళేబరాలను కళేబరాలు
కళేబరాలను తిని వాటిపై సూక్ష్మజీవులు వృద్ధి చెందకుండా రాబందులు పారి పారిశుద్ధ్య పనిని నిర్వహిస్తాయి. వాటి సంఖ్య తగ్గిపోతున్న తగ్గిపోతుండటం వల్ల సూక్ష్మ జీవులు పెరిగి ప్రజలకు ప్రాణాంతకంగా మారుతున్నాయి.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే రాబందువులు అయితే ఇప్పుడైతే ఇప్పుడు ఎవరైనా చనిపోతే ఇప్పుడు వాళ్ళని అయితే తినడానికి అయితే రాబందులు అయితే వస్తాయి.
ఆర్టికల్ దేని గురించి అంటే
ఇవైతే స్కావెంజర్స్ లాంటివి. ఇప్పుడు స్కావెంజర్స్ అంటే సపోజ్ హైనా, ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఒక ఫారెస్ట్లో హైనా అలాగే లయన్ ఉన్నాయి. ఇప్పుడు ఒక డీర్ అయితే వాటి ముందటుంటే అప్పుడు హైనా అయితే లయన్ చంపి తిన్నాక ఆ తర్వాత చనిపోయిందా లేదా అని చెక్ చేసి ఆ తర్వాత అయితే వెళ్ళి తింటుంది. ఇలా అయితే ఈ ఈ రాబందువులు కూడా అలాగనే ఇప్పుడైతే ఈ రాబందువులు అయితే ఇప్పుడు చనిపోయిన వాళ్ళని తిని వాళ్ళ మీద అయితే ఏ బ్యాక్టీరియా అలా ఫామ్ కాకుండా అయితే చేసి ఇప్పుడు బ్యాక్టీరియా అలాగే ఇప్పుడు ఏ వ్యాధి రాకుండా అయితే కాపాడేది. కానీ ఇప్పుడైతే ఈ రాబందువులు అయితే అంతరించిపోతున్నాయి. ఇప్పుడు ఇవి అంతరించిపోవడం వల్ల అయితే ఇప్పుడు చాలా వరకు బ్యాక్టీరియా పెరిగి ఆ తర్వాత చాలా మందికి అయితే వైరసెస్ అయితే వస్తున్నాయి. ఇందువల్లనైతే చాలా ప్రమాదకం. అందుకైతే ఈ రాబందువులను అయితే కాపాడుకోవాలి మనమే అని అయితే ఈ ఆర్టికల్లో అయితే ఇచ్చారు.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు రాబందులు అయితే ఇప్పుడు ఏదన్నా యానిమల్ లేదా హ్యూమన్ చనిపోతే అయితే అవైతే అక్కడికైతే వెళ్ళి అయితే ఆ బాడీని అయితే తింటాయి. ఎందుకంటే ఎలాంటి బ్యాక్టీరియా దానికి ఆ బాడీకి అయితే రాకుండా అయితే, ఒకవేళ వస్తే అయితే అదైతే స్ప్రెడ్ అయితే అవుతుంది. ఇప్పుడు లైక్ అలా స్ప్రెడ్ అయితే కరోనా అయితే వచ్చింది. ఇప్పుడు మంకీ పాక్స్ కూడా అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇట్లా రాకుండా అయితే రాబందులు అయితే చూసుకుంటాయి. ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు ఇవైతే చనిపోతున్నాయి. దానివల్ల అయితే చాలా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యే అవకాశాలు అయితే వస్తాయని అయితే అంటున్నారు ఇక్కడైతే.
ఇండియాలో అయితే తొమ్మిది జాతులు అయితే ఉన్నాయి రాబందువులు అయితే.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ వరదొచ్చింది. ఇదైతే వర్షాలు అయితే పడ్డాయి కదా, దానివల్ల అయితే మొత్తం ఎర్త్క్వేక్స్ మొత్తం ఇంకా క్లైమేటిక్ చేంజెస్ కూడా అయితే ఫ్లడ్స్ కూడా అయితే వస్తాయి. దానివల్ల అయితే కొన్ని ప్లేసెస్ కూడా అయితే మునిగిపోయాయి ఇప్పుడైతే. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్
సాంత్వన.
సత్వర సాయంతోనే సాంత్వన. ఇదైతే ఇది కూడా దాని గురించే. వర్షాల వల్ల అయితే చాలా మంది అయితే ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
అంటే సత్వర సాయంతోనైతే వాళ్ళనైతే కాపాడాలని.
అంటే కలిసికట్టుగా.
Invite tenders immediately for repair and restoration of canals tanks. This is told by Uttam Kumar Reddy. C E O exhorts voters to To verify names and other details in lists. In lists. C E O means Chief Elect- Electoral Officer. Government more supply of free power in schools. Roadmap to transform T G into an A I-powered state unveiled. India A I Mission an official path for state and rally, and rally of M O U announced at summit. This is about the Global A I Summit. Coffee table book tracing ISRO's achievements launched. This is about the this is about a book. H C dismisses plea for center, central agency probe into Anwar's claims. H C forms bench to hear pleas relay, related to Hema panel report.
తెలంగాణలో శాశ్వత నివా నివాసితులు స్థానిక కోటా ప్రవేశాలకు అర్హులే. ఇదైతే హైకోర్టు అయితే అంటుంది. భద్రాద్రి జిల్లాలో ఎన్కౌంటర్, ఇదైతే భద్రాద్రి దగ్గర అయితే ఎన్కౌంటర్ అయితే అయ్యాయి మావోయిస్టులు అయితే.
Now editorial page. The Food Safety Act has revamped the P D S. This is told by P D S. N F S A full form is National Food Safety Act. P D S full form is Public Distribution System. N S S means National Sample Survey. This article is about the food safety. Now some now floods are came in some districts like Khammam and Janagam. Because of these floods, so much so much food is spoiling. So there, the Food Safety Act, the P D S want to protect the food. Africa can make India's critical mineral mission shine. This is about the Africa. Africa is a country. Africa can make India's critical mineral mission. Critical mineral mission means now in India, now in India, minerals are not available properly. Some only some minerals are only some minerals are there. So Africa can make means if we do friendship with Africa, it can help us it for our critical mineral mission. This is told by Veda Vidyan Veda Vidyanathan. Now opinion page. Should digital platform owners be held liable for user-generated content?
వరద బాధితులకు అండగా ఈనాడు. ఇదైతే వరద బాధితులు అంటే వరదలో చిక్కుకున్న వాళ్ళకైతే ఈనాడు వాళ్ళైతే హెల్ప్ చేస్తున్నారు. ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ. ఇదైతే ట్రిలియన్ డాలర్లుగా అయితే మన తెలంగాణ అయితే డెవలప్ చేస్తారంట. ఏఐతో భవిష్యత్తుకు బలమైన పునాది. ఇదైతే ఏఐతో అయితే మనకైతే భవిష్యత్తులో అయితే చాలా హెల్ప్స్ అయితే ఉన్నాయి అంటే ఫ్యూచర్లో అయితే. ఉపాధిపై ఉప్పెన. ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది. తెలుగు రాష్ట్రాలకు చరిత్ర సీమ విరా విరాళాలు. రైల్వే వంతెన నిర్మాణానికి అధిక ప్రాధాన్యం. నేడు జిల్లా స్థాయి పోటీలు. వాడ్రా ఏర్పాటుకు
అడుగులు.
అడుగులు. ఇదైతే Vadra అంటే ఇప్పుడు హైదరాబాద్లో అయితే హైడ్రా హైడ్రాని అయితే మొత్తం ఎవరు చెరువులను అయితే ఆక్రమించుకుంటే అక్కడైతే మొత్తం కూల్చేస్తున్నారు.
Is
ఇప్పుడు కూడా వరంగల్లో అయితే వా వాడ్రా కూడా పెడదామని అయితే అనుకుంటున్నారు.
WADRA full form is Warangal Disaster Response Assessed. P S C to take up performance review of reg- regulatory bodies. P S C means Public Accounts Committee. N I A charge sheets key assessed accused in Indian mission attack in U K. N I A means National Investigation Agency. Rahul Gandhi raises questions on P M's apolo- apology for collapse of Shivaji statue. President represents teachers awards.
This is about the yesterday. Yesterday, president, pre, our Indian President Draupadi Murmu have given to some teachers awards. B J P faces rebellion, rebellion in Haryana as minister M L A quit in protest.
చె- చెరువులకు గండ్లు, మిగిలింది కన్నీరు. ఇదైతే వర్షాల వల్ల అయితే ఇక్కడైతే ఇచ్చారు. వర్షం వర్షాలు ఎక్కువ పడడం వల్ల అయితే. ఇప్పుడు ప్రతిభ పేజ్, సమాచారం సరళంగా స్పష్టంగా. ఇదైతే కొన్ని మ్యాథ్స్ గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇదైతే మా మ్యాథ్స్ సార్ అయితే రాశారు, ఐఐటి సార్. వింధ్య పర్వతాల్లో ఎత్తైన శిఖరం సద్భావన.
Police, police offered us money, say parents of R G Kar victim. Joint military vision must be evol-, evolved to face future wars. This is told by defense, our defense minister Rajnath Singh. Close tie, close ties between agencies globally needed to tackle new age crimes, says official. This, offic-, this is told by Govind Mohan. Now business page. Das urges private, private sector to invest big to sustain growth. This is about the this is about the Mister Das. This is told by R B I. R B I means Reserve Bank of India. Expo, exports from India-based sellers to cross five bil-, five billion dollars in two thousand twenty-four, says Amazon. This is about the ex-, exports from India-based sellers to cross. Means from Amazon five, five billion dollars Outside of India. Make good use of inve- incentive schemes. F M urges India I N C. F M means Finance Minister. This is told by Nirmala Sitharaman.
ఇప్పుడు వస్తున్నారా పేజ్ నేను తెలుగు అమ్మాయినే. ఇదైతే ఒక సింగర్ అయితే అంటున్నారు, నేనైతే తెలుగు అమ్మాయినే అని అయితే ఇదైతే శిల్పారావు గారు అయితే అంటున్నారు. అక్కడ నేటికి స్వయంవరం ఇదైతే ఒక ప్లేస్లో అయితే ఒక పండగ అయితే ప్రతిసారి అయితే జరుగుతుందని అయితే ఇచ్చారు ఇక్కడ. పని ప్రదేశంలో వేధింపుల ఇదైతే హెల్ప్ లైన్ అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు సినిమా పేజ్ సోదరా నువ్వు ఉన్నది నా రక్షణలో, పోలీసి పోలీసుకి తక్కువ నేరస్తుడికి ఎక్కువ, ఇదైతే నానిగారైతే అంటున్నారు. తండేల్ చకచక, ఇదైతే తండేల్ అనే మూవీ అయితే ఫాస్ట్ అయితే తీస్తున్నారు, నాగ చైతన్య గారి movie.
Now world news page. In China, Africa summit, nine pla- nine pledges fifty billion dollars funds help help for job creation. Michael Barnier named by Mac- Macron as new French P M. This is about the Michael Barn Michael Barnier named by Macron as new P M of French.
ఇప్పుడు స్పోర్ట్స్ వేస్ ఛాంపియన్ పథకం నెంబర్ ఇరవై ఐదు. ఇదైతే మన మనకైతే టోటల్ ఇప్పుడు పారాలింపిక్స్లో అయితే టోటల్ మెడల్స్ అయితే ట్వంటీ ఫైవ్ అయితే వచ్చాయి. ఇప్పుడు బిజినెస్ పేజ్ ఆదాయంలో అరవై ఒక్క శాతం ఇంటి రుణ వాయిదాకే. ఇదైతే ఇంటి రుణ వాయిదాకే అంటే ఇప్పుడైతే ఈఎంఐ అయితే మొత్తం హౌసింగ్ లోన్ అయితే సిక్స్టీ వన్ అంటే ఇప్పుడు మనకి వచ్చే మనీలో అయితే sixty one half of the percentage మొత్తం అయితే హౌసింగ్ లోన్కి అయితే వెళ్తుంది. దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. నెలవారీ ఖర్చుల్లో ఆహారం వాటా సగం కంటే తక్కువే. ఇదైతే ఇప్పుడు నెల అంటే వన్ మంత్లో అయితే ఆహారం ఖర్చు వాటా అయితే తక్కువే అని అయితే ఇచ్చారు ఇక్కడ. నాలుగు పాయింట్ నాలుగు సెకండ్లలో వంద కిలోమీటర్ల వేగం. ఇదైతే మెర్సిడీస్ గురించి అయితే ఒక కొత్త ఎలక్ట్రానిక్ కార్ని అయితే తయారు చేశారు. అదైతే ఫోర్ పాయింట్ ఫోర్ సెకండ్స్లో అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే వెళ్తుందంట. దాని price two point twenty five crores.
Hundred kilometers per hour. Reliance, Airtel షేర్లు పడేశాయి. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీ అయితే రా లాభాలు అయితే రావడం లేదు, దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఏ షేర్లు పడగొట్టింది రిలయన్స్?
ఎవరెవరంటే రిలయన్స్ ఇంకా ఎయిర్టెల్ వాళ్ళు అయితే పడేశారు. మొత్తం అయితే షేర్లు అయితే రావడం లేదు వాళ్ళకైతే, అందుకోసమే. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే.
and also Hindu news paper.
And also Hindi newspaper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.